అంబేద్కర్ గారు నెహ్రూ క్యాబినెట్ నుంచి రాజీనామా చేశారు. అంబేద్కర్ గారు ఎప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో లేరు. ఆయన అనుకున్నారు ఆయనకు చాలా పెద్ద పదవి ఇస్తారనుకుంటే నెహ్రూ ఇవ్వలేదు. ఫస్ట్ ఎలక్షన్లో డెబ్బై ఎనిమిది వేల ఓట్లు ఇన్వాలిడేట్ చేసింది నెహ్రూ. అంబేద్కర్ని పార్లమెంట్లో రానియను, అది దానికి ఏమైనా చేస్తా అన్నారు. ఈ రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అని నడిపి మనకు స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేశారు. సవర్కర్ గాంధీని ఎందుకు చంపారంటే కాన్స్టిట్యూషన్ తన ఇష్టం లేదు.
The worst thing about the Constitution of India is that there is nothing Indian about it. These are the words of Savarkar.
Congress వాళ్ళు చెప్తున్నారు ఈసీని ప్రశ్నిస్తుంటే బీజేపీ వాళ్ళు ఎందుకు లేస్తున్నారు?
బీజేపీ లేస్తారండి డెఫినెట్గా, బీజేపీ అంటే అందరు లేస్తారు. నేను కూడా
సార్, దాదాపు అంటే తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు ఏదైతే ఆ సేవ్ కాన్స్టిట్యూషన్ అనేది బుక్ పట్టుకొని ప్రతిసారి ఎజిటేషన్ కావచ్చు, అక్కడ పొలిటిక్స్లో ఇదంతా కామన్ అయిపోయింది సార్. కానీ నిజంగా పండిత్ jawaharlal nehru గారు సీఎం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పిఎం కావడానికి ఓట్ల లెక్క ప్రకారంగా నిజంగా తనకు పిఎం మొదటి పిఎం అయ్యే అటువంటి అవకాశం లేనప్పటికీ తను అయ్యారు. అంటే ఆ టైంలో వాళ్ళ ప్యాట్రటిజం కావచ్చు, దేశం పట్ల భక్తి కావచ్చు, దీన్ని ఎలా చూడొచ్చు మనం? అన్ని ఓట్లతోనే లెక్కింపు అన్నప్పుడు ఓట్లను ఇగ్నోర్ చేయడం యాజ్ ఏ పొలిటికల్ ఎలా మనం ఎలా చూడొచ్చు దీన్ని?
అప్పుడు ఎవరు అడిగారండి, అప్పుడు డెమోక్రసీ డేంజర్లో లేదు, అన్నీ బాగుందన్నమాట.
ఓకే
అప్పుడు సర్దార్ పటేల్ గారికి పన్నెండు ఎక్కువ ఓట్లు వచ్చినాయి, నెహ్రూ గారికి రెండో మూడు వచ్చినాయి అంతే.
ఓకే అవును యా
కానీ నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేశారు, ఎందుకంటే ఆయన గాంధీ ఫేవరెట్.
ఓకే
ఓకే సరే, అది హిస్టరీ మర్చిపోయాం.
అవును
మీరు దానికన్నా ఇంకా ఇంపార్టెంట్, అంబేద్కర్ గారు నెహ్రూ క్యాబినెట్ నుంచి రాజీనామా చేశారు. అంబేద్కర్ గారు ఎప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో లేరు, ఆయన సపరేట్గా ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉన్నారు. కాన్స్టిట్యూషన్ సెట్ చేసిన తర్వాత క్యాబినెట్లో ఆయన అనుకున్నారు ఆయనకు చాలా పెద్ద పదవి ఇస్తారనుకుంటే నెహ్రూ ఇవ్వలేదు.
క్యాబినెట్ అవును
ఓకే, నెహ్రూ అసలు ఆయన ఫైనాన్స్ మినిస్టర్ అడిగితే నెహ్రూ లా మినిస్టర్ ఇస్తా అన్నారు.
లా
ఆయన రెండుసార్లు పోటీ చేసిండు. రాజీనామా చేసిన తర్వాత నెహ్రూ క్యాబినెట్ నుంచి రెండు సార్లు పోటీ చేసిండు. రెండుసార్లు మహారాష్ట్ర నుంచి, ఒకసారి అవుటర్ ముంబై నుంచి, ఓకే, రెండోసారి అక్కడి నుంచే కొంకణ్ ఏరియా నుంచి.
అవును
రెండుసార్లు ఆయన ఓడిపించింది కాంగ్రెస్ క్యాండిడేట్స్.
ఓకే
ఫస్ట్ ఎలక్షన్లో డెబ్బై ఎనిమిది వేల ఓట్లు ఇన్వాలిడేట్ చేసింది నెహ్రూ. ఆ టైంలో ఇన్వాలిడేషన్ అంటే ఏం లేదు, ఈవీఎం లేవు, ఏం లేవు, బ్యాలెట్ పేపర్ ఇది పనికి రాలేదు, ఇది ఎవడో రెండుసార్లు స్టాంప్ కొట్టిండు పోయింది.
రైట్
అట్లా చాలా మటుకు చేసుకొని చేస్తూ అంబేద్కర్ గారిని కావాలని ఓడిపించారు. నెహ్రూ క్లియర్గా చెప్పారు, అంబేద్కర్ని పార్లమెంట్లో రానియను నేను, అది దానికి ఏమైనా చేస్తా అన్నారు.
ఓకే
సెకండ్ టైం ఆయన అంబేద్కర్ గారు సెక్రటరీ ఉన్న మనిషినే తీసుకొచ్చి క్యాండిడేట్గా పెట్టాడు, కాంగ్రెస్ క్యాండిడేట్గా.
ఎస్ చరిత్ర
చరిత్ర ఇది మర్చిపోకూడదు. వీళ్ళు వెళ్ళి ఇప్పుడు దండ ఇస్తారు అంబేద్కర్ గారికి, అందరూ ముఖ్యమంత్రి అందరూ లేస్తారు కాంగ్రెస్ లీడర్. కానీ కాంగ్రెస్ చేసిన కుట్ర అంబేద్కర్ గారి ద్వారా ఎవరు మర్చిపోకూడదు.
ఓకే
అది ఆయన పుస్తకాల్లోనే, ఆయన రాసిన మెమోయిర్స్లోనే అన్నీ ఉన్నాయి. దీన్ని నేను నా హిస్టరీని చెప్పట్లేదు ఇదంతా.
ఎస్
మళ్ళీ ఏదో అంటాడు బీజేపీ వాడు చెప్పాడు, ఆర్ఎస్ఎస్ వాడు చెప్పు కాదు. ఇంకోటి, ఈ రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అని నడిపి మనకు స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేశారు. సవర్కర్ గాంధీని ఎందుకు చంపారంటే కాన్స్టిట్యూషన్ తన ఇష్టం లేదు.
గాంధీ.
సావర్కర్ గాంధీని చంపింది nineteen forty eight.
Nineteen forty
Constitution ఎప్పుడు వచ్చిందండి?
నైన్టీన్ ఫార్టీ ఫిఫ్టీలో అమలైంది.
అంటే కాన్స్టిట్యూషన్ వచ్చే ముందే సావర్కర్కి నచ్చలేదా?
వచ్చే ముందే. ఓకే.
కాన్స్టిట్యూషన్ నచ్చలేదని చెప్పి సావర్కర్ గాంధీని చంపారని చెప్పారు. గాంధీని నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో చంపారు, కాల్ చంపారు.
అవును.
కాన్స్టిట్యూషన్ వచ్చింది నైన్టీన్ ఫిఫ్టీలో.
అవును.
సో అక్కడే తెలిసిపోతుంది ఈయనది కాన్స్టిట్యూషన్ గురించి. సరే, దాని గురించి చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ఇంపోజ్ చేసింది, ఇందిరాగాంధీని ఎలక్షన్లో డిస్క్వాలిఫై చేసిన అలహాబాద్ హైకోర్టు జడ్జ్మెంట్ రాజ్నారాయణ గారు ఫైల్ చేసిన పిటిషన్ మీద చాలా సందర్భాలు ఉన్నాయి అట్లా.
ఎంబోజ్ యా.
ఇప్పుడు మొన్న మొన్న కర్ణాటకలో వాళ్ళ ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేశారు, ఫేక్ కౌంటింగ్ ఫేక్ కౌంటింగ్లో ఫేక్ చేశారని చెప్పి.
అవును. ఫేక్ సర్టిఫికేట్. అవును. కౌంటింగ్. అవును సార్.
సో ఇదంతా సి మీరు ఏదైనా ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు, నేను మీ మీద ఆరోపణ చేసినప్పుడు నేను దాన్ని నిజమని చూపించడానికి ఏం చేయాలి? ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను, లేకుంటే అఫిడవిట్ ఇచ్చి కోర్టుకి వెళ్తాను, నేను చెప్పింది నిజం అని చెప్పి.
ప్రూఫ్. అఫిడవిట్. ఎస్.
రాహుల్ గాంధీ గారు చాలాసార్లు అడిగారు, మీరు ఇంత ఆరోపణలు చేస్తున్నారు, మహాదేవ్పుర కానీ మిగతా కాన్స్టిట్యున్సీలో జీరో అడ్రస్ ఉంది, ఇన్ని జీరో అడ్రస్లు ఉందని చెప్పేసి. ఒక్కదాన్ని కూడా అఫిడవిట్ ఫైల్ చేయట్లేదు ఆయన. ఎందుకంటే అఫిడవిట్ ఫైల్ చేస్తే క్రిమినల్ యాక్షన్ అవుతుంది, మీరు చెప్పింది అబద్ధం అయితే.
ఓకే. ఓకే.
దీంట్లో అన్ని ఇట్లా నేను చాలా మటుకు క్లారిఫికేషన్ వచ్చాను చాలా channels. For example zero address, అందరూ ఓల్డ్ సిటీలో మీకు నలభై ముప్పై నలభైలో ఓ నెంబర్ ఓ జీరో నెంబర్ దొరుకుతారు మీకు. జీరో నెంబర్ అంటే అడ్రస్ కాదు అది.
ఓకే.
సపోజ్ ఈ పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉండే ఏదో ఒక చిమ్ టార్పోలిన్ వేసుకొని ఉంటారు వాళ్ళు, వాళ్ళకి నంబర్ ఉండదు, మున్సిపల్ నంబర్ ఉండదు.
Yes sir. అవును.
కానీ ఎలక్షన్కి ఓటింగ్ రైట్ ఉంటుంది. సో ఎలక్షన్ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారు, జీరో అడ్రస్ అని పెడతారు.
అవును.
దాన్ని ఏదో ఒక నంబర్ ఇవ్వాలి కదా, సిస్టమ్ యాక్సెప్ట్ చేయాలని.
అవును. అవును.
సో దాన్ని జీరో అని చెప్పి ఆల్ ఓవర్ ఇండియా ఒక ప్రాసెస్ అది.
ఓకే.
జీరో అంటే అడ్రస్ కాదు అది. జీరో ఇచ్చి ఈ బస్తీ
ఇంతమంది ఉన్నారు.
ఈ మంది ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అని చెప్పి. కానీ మీరు కన్సాలిడేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే జీరో అడ్రస్లో నాలుగు వందల నాలుగు వేల మంది ఉన్నారు ఒకటే ఇంట్లో అని.
మ్యాప్
ఒకటే ఇల్లు కాదు అది. మన దగ్గర ఓల్డ్ సిటీలోనే అట్లా కనిపిస్తుంది, నంబర్ ఉన్న ఇల్లులోనే నాలుగు వందల మంది ఉన్నారు మన దగ్గర ఓల్డ్ సిటీలో.
అవును.
అది చెప్పుకుంటే పోతే ఇంకో స్టోరీ అది. దాన్ని క్లీనప్ చేయడానికి ఎస్ఐఆర్ పెట్టారు బీహార్లో, special intensive revision.
అవును.
Supreme court correct అని చెప్పారు, దాంట్లో ఏం తప్పు లేదు, చేస్తున్న వాళ్ళు చేయనియండి అని చెప్పేసి. దాంట్లో అరవై నాలుగు లక్షల మంది దొరికారు.
అవును సార్.
ఐదర్ చనిపోయిన వాళ్ళు, duplicate voters, migrated permanently.
duplicate. అవును సార్.
Objections file చేయమన్నారు. కాంగ్రెస్ ఒక్క అబ్జెక్షన్ కూడా ఫైల్ చేయలేదు. Only party which filed objection C P I M L.
M L. అవును.
M L అంటే మార్క్సిస్ట్ లెనినిస్ట్ అంటే నక్సలైట్స్ వాళ్ళ పొలిటికల్ పార్టీ ఉంది, వాళ్ళకి ఆరు నుంచి ఎనిమిది సీట్లు వస్తాయి ఇప్పుడు.
అవును సార్.
వాళ్ళు ఫైల్ చేశారు, మిగతా ఎవ్వరు చేయలేదు. అరవై నాలుగు లక్షల మంది నుంచి ఇండివిజువల్ ఓటర్స్ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది ఒక ఎనభై వేల మంది. సో అరవై మూడు లక్షలు అని పెట్టుకుందాం.
ఓకే.
డెడ్ లైన్ అయిన తర్వాత కూడా అరవై మూడు లక్షల మంది వచ్చి వాళ్ళ అబ్జెక్షన్ చేయట్లేదు. అంటే చనిపోయిన వాళ్ళు లేసి రాలేరు కదా, ఎక్కడికో బాంబే ఢిల్లీలో వెళ్ళినోడు వచ్చి ఇక్కడ ఫైల్ చేయడు అబ్జెక్షన్.
అవును. అవును. చేయలేదు. యాహ్!
డూప్లికేట్ ఓటర్ తెలుసు అని పట్టుకుంటాం. ఇన్ఫ్యాక్ట్ డూప్లికేట్ ఓటర్ చాలా ఇంట్రెస్టింగ్ ఉండే.
అవును.
ఇప్పుడు ఈ అరవై మూడు లక్షల ఓటర్ లిస్ట్ నుంచి వెళ్ళిపోయిండు.
హ్మ్.
ఎనిమిది కోట్లు ఉన్న బీహార్లో అరవై మూడు లక్షల మంది లేరు, పర్మనెంట్ ఫినిష్డ్ అంటే సెవెన్ పాయింట్ టూ క్రోర్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెస్ట్ పార్ట్, ఈ డెడ్ లైన్ కన్నా ఒక రోజు ముందు, I think September first వీక్లో డెడ్ లైన్ ఉండే, ఈ డెడ్ లైన్ కన్నా ఒక్క రోజు ముందు రెండు లక్షల ఎనభై వేల మంది వచ్చి ఒక పిటిషన్ వేశారు వాళ్ళు ఇండివిజువల్గా, మా పేరు తీసేసేయండి లిస్ట్ నుంచి, మా పేరు తీసేసేయండి.
అవును.
ఎవరైనా ఎలక్షన్లో నా పేరు కావాలంటాడు, తీసేమని చెప్పాడు ఎప్పుడు.
భయపడతా. యా!
రెండు లక్షల ఎనభై వేల మంది సుప్రీంకోర్టులో వచ్చిన స్టేట్మెంట్లో ఉంది election commission, two point eight lakh people last day వచ్చి అందరూ వాళ్ళ అబ్జెక్షన్ పెట్టి మా పేరు తీసేసేయండి లిస్ట్ నుంచి, ఎందుకంటే ఆ డూప్లికేట్ ఓటర్ వాడు ఇంకో ప్లేస్లో తెలిసిపోయింది.
Okay. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఎందుకంటే ముందట్లా కాదు, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్న సాఫ్ట్వేర్లో మీ పేరు, మీ నాన్నగారి పేరు, లేకుంటే మీ అమ్మగారి పేరు మ్యాచ్ చేసుకుంటే తెలిసిపోతుంది. కానీ చాలా కామన్ నేమ్స్ ఉంటాయి, శ్రీనివాసరావు చాలా కామన్ నేమ్ ఆంధ్ర తెలంగాణలో, కానీ నాన్నగారి పేరు అలాగ ఉంటుంది కదా, సేమ్ ఉండదు.
Yes sir. అవును. They will go with their yes sir.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన పదకొండు డాక్యుమెంట్లు బీహార్లో ఎలక్షన్ కమిషన్ చెప్పారు, పదకొండు డాక్యుమెంట్లు యాక్సెప్ట్ చేస్తారు. కానీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి గొడవ చేసిన తర్వాత సుప్రీంకోర్టును ఆధార్ తీసుకోండి, కానీ సిటిజన్షిప్ రైట్ లేదు ఆధార్తోని, అది ఫైనల్ యూనియన్ మినిస్ట్రీ డిసైడ్ చేస్తారు, హోమ్ మినిస్ట్రీ అని.
Yes. అవును సార్. ఎస్.
ఆధార్ తీసుకుంటే మంచిదే. ఇక్కడ ఓల్డ్ సిటీలో అప్పుడు ప్రపోజల్ పెడితే ఆధార్ లింక్ చేసి టెస్ట్ చేద్దామని చెప్పి ఓవైసీ గారు దిగారు, అందరు రోడ్లో దిగారు, చేయకూడదని చెప్పి.
వద్దు. ఎస్. చేయకూడదు.
ఎందుకంటే ఆధార్ మీరు ఒకసారి పెడితే సపోజ్ మీ పేరుతోని మీ ఓటర్ ఐడితో ఆధార్తో లింక్ చేస్తే మీరు రేపు బీహార్లో వెళ్ళి రిజిస్టర్ చేస్తే మిమ్మల్ని ఈజీగా పట్టుకోవచ్చు.
Okay.
Aadhaar to Aadhaar match అయిపోతుంది. మీ నాన్నగారు అమ్మగారు పేరు పోనీయండి, ఆధార్ టు ఆధార్ మీరు ఒకటే ఆధార్ మీద మూడు రిజిస్ట్రేషన్ ఉన్నది పట్టుపడుతుంది.
యెస్. అవును. I scan authentication. Yes.
So అది ఇప్పుడు మంచిదే. నేను చెప్ నేను సుప్రీంకోర్టు ఆ రోజు నిర్ణయం వచ్చినప్పుడే చెప్పినది చాలా మంచి మూవ్. బీజేపీ వాళ్ళు అబ్జెక్ట్ చేయకూడదు, ఎందుకంటే చేయనియండి, అన్ని ప్లేసెస్లో ఆధార్తో లింక్ చేయండి, మీ డూప్లికేట్ వెళ్ళిపోతుంది.
Yes.
భారతదేశంలో వంద కోటి మంది ఓటర్స్ ఉన్నారు. బీహార్లో ఇప్పుడు అరవై మూడు లక్షల మందిని తీసేశారు. ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షలు తీసేస్తే వంద కోట్ల మినిమం మీకు ఎంత పోతుంది?
ఓకే.
మినిమం ఒక పన్నెండు కోట్ల మంది ఓటర్స్ కారు మన దేశంలో. అంటే మన దగ్గర ఉన్నది ఎనభై ఎనిమిది వేల కో ఎనిమిది ఎనభై ఎనిమిది వేల కోట్లు అంతే.
అంతే.
Eighty eight lakh vote voters, crore voters, sorry eighty eight crore voters మన దగ్గర ఉన్నది.
lakhs వంద yeah!
దానికన్నా ఎక్కువ లేదు, వంద కోట్లు లేరు. మనం ఎప్పుడు ఎలక్షన్ వచ్చిన చూస్తాం అరవై శాతం ఓటు, డెబ్బై శాతం, దానికి ఎనభై శాతం దాకా వెళ్ళదు, రేర్.
అవును సార్.
తొంభై శాతం వెళ్తే క్యాన్సిల్ కూడా చేసి పడేస్తారు ఎలక్షన్గా న్యాచురల్.
అవును. అంతే సార్.
ఎందుకంటే ఓటర్స్ లేరు, డూప్లికేట్ ఓటర్స్. ఇంకో మనం చూస్తాం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఎప్పుడు మీరు చూసుంటారు, ఈ రోజు ఓటింగ్ ఆంధ్రాలో వెళ్తే ఇక్కడ వాళ్ళు అందరికి అక్కడికి వెళ్ళిపోతారు, ఖాళీ చేసేస్తారు హైదరాబాద్ అంతా. మా పని మనిషి, మా వాచ్మెన్ అందరూ పోతారు, మా ఓటు అక్కడ ఉంది సార్ అంటాడు.
ఓకే. అక్కడ ఉంది.
యాజ్ పర్ రూల్ అది కాదు. యాజ్ పర్ రూల్ మీరు ఎక్కడున్నారు లాస్ట్ సిక్స్ మంత్స్ అక్కడే ఓటేయాలి, అదర్వైజ్ మీరు అబద్ధం చెప్పినట్లు అది.
ఓకే.
ఎందుకంటే మరి దాంట్లో మీరు మీరు రిజిస్టర్ చేస్తున్నప్పుడు దాంట్లో ఉంటుంది లాస్ట్ సిక్స్ మంత్స్ నేను ఎక్కడున్నానో అది ఆ అడ్రస్లో చేయాలని చెప్పి. వీరేం చెప్తారు, మా ఊర్లో మా పొలం ఉంది, మాకు రేషన్ కార్డు అక్కడ ఉంది అని చెప్పి ఎక్స్క్యూజ్ చెప్తారు.
అవును.
సరే, మళ్ళీ ఏం చేస్తారు, ఇక్కడ వచ్చి ఇక్కడ కూడా ఓటేస్తారు. అక్కడ మూడు వేలు ఇస్తాడు ఓటర్లకి, ఇక్కడ మూడు వేలు ఇస్తాడు ఎవడో పొలిటీషియన్. లాస్ట్ టైం ఎలక్షన్ పెట్టినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏం చేసిండు ఎలక్షన్ కమిషన్, ఆంధ్ర తెలంగాణలో ఒకరోజు ఒకటే రోజు పెట్టేసిండు, ఎక్కడ సిటీ కాలేదు, అందరు ఎక్కడ ఉన్నారో అక్కడ ఉండిపోయారు.
అవును. అవును. ఎక్కడ ఉన్నారు?
ఓటింగ్ శాతం పడిపోయింది.
అవును సార్.
ఓల్డ్ సిటీలో డెబ్బై ఎనభై శాతం పడుతున్న ఓటింగ్కి ఓల్డ్ సిటీలో లాస్ట్ టైం పడ్డది చా చార్మినార్ అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ నలభై శాతం.
అది రెండు మూడు కారణాలు ఉన్నాయి దానికి. ఒకటి, ఆధార్ కార్డుతో చెక్ చేయడం మొదలు పెట్టారు, ఫేషియల్ రికగ్నిషన్ చెక్ చేశారు, బుర్కాలు వేసుకొని వచ్చే వాళ్ళని కూడా చెక్ చేయించారు.
అవును. కొంతమంది చెక్ చేయించారు.
సో తగ్గిపోయింది. సో నేను చెప్పేది ఏంటంటే రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలు డూప్లికేట్ ఓటర్, ఓటర్ చోరీ అని నేను యాక్సెప్ట్ చేస్తాను. ఓకే, మీరు అఫిడవిట్ ఫైల్ చేయండి.
ఓకే.
మీరు చెప్పి వెళ్ళడం కాదు రోడ్డు మీద, మీరు ఏదో రోడ్డు మీద మాట్లాడడం కాదు ఇది.
అవును.
మీరు చెప్పింది, నేను చెప్పింది ఇది, నాకు నేను రాసిస్తున్నాను, కాగితం మీద రాసి సంతకం పెట్టి అఫిడవిట్ ఇస్తున్నాను, మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, అయితే తప్పైతే నన్ను పట్టుకోండి.
ఓకే.
అది చెప్పట్లేదు.
ఓకే.
అదే అడిగారు ఎలక్షన్ కమిషన్, ఎన్నోసార్లు అడిగారు, కర్ణాటక అడిగారు, మహారాష్ట్ర అడిగారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అడిగారు. మీరు అఫిడవిట్ ఫైల్ చేయండి, మీరు చెప్పిందంతా ఉంది కదా పీపీటీ, అది మీరు సైన్ చేసి సంతకం పెట్టి స్టాంప్ పేపర్ మీద నేను చేసిన ఆరోపణలు అంతా నిజమని చెప్పి ఇవ్వండి, మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం.
కానీ ఈసీఐ చెప్తోంది, అంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, ఈసీఐని ప్రశ్నిస్తుంటే బీజేపీ వాళ్ళు ఎందుకు లేస్తున్నారు, బీజేపీ వాళ్ళు ఎందుకు press meet పెడుతున్నారు?
First of all, Election Commission of India ఒక constitutional body, CAG లాగా ఎలక్షన్ కమిషన్ కాన్స్టిట్యూషనల్ బాడీ.
They are yes yes అవును.
మీరు వాళ్ళని మీ వాళ్ళ మీద ఆరోపణ చేసినప్పుడు మీరు ఆరోపణ you have to clarify, వాళ్ళు కాదు.
అవును.
బీజేపీ లేస్తారండి డెఫినెట్గా, బీజేపీ అంటే అందరు లేస్తారు. నేను కూడా చెప్తాను, ఎలక్షన్ కమిషన్ కాన్స్టిట్యూషనల్ బాడీని కూడా ఎలక్షన్ కమిషనర్ని తిట్టడం అనేది రాంగ్. ఎందుకంటే రాహుల్ గాంధీ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ప్రమాణ స్వీకారం ఉంటుంది వర్డ్ ఏది, I will preserve, protect and defend the Constitution of India as by law established.
Yeah! Yeah!
అదే వైలేట్ చేశారు. ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళు కొంచెమైనా బుద్ధి ఉంటే వాళ్ళు ఢిల్లీ కొంచెం కేసు వేసి ఇక్కడ ఉన్న లీగల్ సెల్ వాళ్ళు ఎవరైనా వెళ్ళి, లేకుంటే మన ఢిల్లీలో ఉన్న లీగల్ సెల్ వాళ్ళు వెళ్ళేసి ఇమ్మీడియట్గా రాహుల్ గాంధీని డిస్క్వాలిఫై చేయొచ్చు.
As ఎంపీగా.
Yes, because he's violated the oath of office, is attacking a constitutional body.
Okay. Office. Okay.
ఈజీగా చేయొచ్చు, కానీ ఇక్కడ బహుశా ఎందుకు తెలియదు బీజేపీ వాళ్ళు చేయట్లేదు ఇక్కడ. అది ఈజీగా చేయొచ్చు, నేను ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పాను, ఫస్ట్ టైం కాదు చెప్పేది.
ఓకే.
కానీ చే వాళ్ళ maybe they have some compulsions ఉండొచ్చు. కానీ రాహుల్ గాంధీది ఈ ఓట్ చోరీ అనే క్యాంపెయిన్ బీహార్లోనే తెలిసిపోయింది. లాస్ట్ డే ర్యాలీలో ఎవరు రాకపోతే క్యాన్సిల్ చేసి పడేసిన ర్యాలీ.
Cancel చేసి అవును.
ఇప్పుడు లేటెస్ట్ ఎలక్ట్ ఒపీనియన్ పోల్స్ వస్తుంది, మూడు ఒపీనియన్ పోల్స్ కూడా పది సీట్లు. దానికోసం తేజస్వి యాదవ్ సీట్లు ఇవ్వట్లేదు, ఇప్పుడు నేనే పోటీ చేస్తా అంటున్నాను అనేసి తెలిసిపోయింది.
పోటీ చేస్తా ఉంటుంది.
లాస్ట్ టైం వాళ్ళకు డెబ్బై ఎనభై సీట్లు ఇచ్చింది పోటీ చేయడానికి, పదిహేనే గెలిచిండు కాంగ్రెస్. స్ట్రైక్ రేట్ చూడండి ఎంత తక్కువ. సో ఈసారి నేను ఎందుకు ఇవ్వాలంటే నా తేజస్వి కరెక్ట్, నేను ఆయన ప్లేస్ ఉంటే నేను కూడా ఇట్లానే మాట్లాడుతుండే.
అక్కడ భారీ పోటీగా ప్రశాంత్ కిషోర్ కూడా సెఫాలజిస్ట్
కానీ ఆయనకి ఆరు నుంచి ఎనిమిది శాతం వస్తుందండి, ప్రశాంత్ కిషోర్కి దానికన్నా ఎక్కువ రాదు.
ఓకే.
మనం ఎప్పుడు ఇంగ్లీష్లో న్యూసెన్స్ వాల్యూ అంటాం దాన్ని. వాడు ఆరు శాతం ఎవరి దగ్గర నుంచి గుంజుతాడో అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
బీజేపీ వైపు నుంచి గుంజుకుంటాడా, లేకుంటే నితీష్ కుమార్ దగ్గర నుంచి వెళ్తుందా, లేకుంటే తేజస్వి నుంచి వెళ్తుందా, రా రాహుల్ గాంధీ నుంచి వెళ్తుందా తెలియ తెలియదు మనకి.
కానీ తన టీం, తన పిఆర్ టీమ్ క్లెయిమ్ చేసుకుంటుంది ఏంటంటే రాష్ట్రాలలో మేము సీఎం ఫామ్ చేసాము, even though we work with Modi as well as Bihar పనిచేసాము.
నేను కూడా ప్రశాంత్ కిషోర్తో పనిచేశాను ట్వంటీ ఫోర్టీన్లో వారణాసిలో మోదీ గారి కోసం.
Twenty fourteen వారణాసి అవును.
ఓకే, అప్పుడు ఆయన సిటిజన్స్ ఫర్ అకౌంటబుల్ గవర్నెన్స్ అనే ఒక ఆర్గనైజేషన్ పెట్టిండు, ఎన్జిఓ.
ఆర్గనైజేషన్. ఆ! అయింది.
నేను కూడా ఉన్నాను ఆ టైంలో అక్కడ వారణాసిలో.
ఓకే.
పదిహేను రోజులు పనిచేశాను అక్కడ.
హ్మ్.
రెండు బూత్ల ఇన్ఛార్జ్ వాళ్ళతో నేనే పనిచేస్తాను, నేను అక్కడ ఉన్నాను వాళ్ళతో సోషల్ మీడియా హ్యాండిల్ చేసుకుంటా.
ఓకే.
ప్రశాంత్ కిషోర్కి ఏంటంటే ఆయనకి ఆర్గనైజేషన్ సెటప్ లేదు.
ఓకే.
ఆయన మాట్లాడుతున్న ఎన్జిఓ అంతా వాళ్ళు డబ్బులు ఇచ్చి ఎంప్లాయీగా పెట్టుకుంటున్నారు వాళ్ళని.
హ్మ్. ఓకే.
పొలిటికల్ పార్టీలో డబ్బులు ఇచ్చి పెట్టేది రెండు మూడు పార్టీలకే కల్చర్ ఉంది. అది ఒకటి కాంగ్రెస్, మళ్ళీ మిగతా తేజస్వి లాంటి పార్టీ బీహార్లో.
హ్మ్.
దేశంలో రెండే పార్టీకి కాడర్ కాడర్ బేస్ పార్టీస్ ఉన్నారు, బీజేపీ ఒకటి, కమ్యూనిస్ట్ వాళ్ళు ఒకటి.
ఓకే.
వీళ్ళిద్దరికీ బిర్యానీ వేయకుండా మందు వేయకుండా కూడా వచ్చి పనిచేసిపోతారు వాళ్ళ కార్యకర్తలు.
యెస్.
ఆర్ఎస్ఎస్ కల్చర్ నుంచి వచ్చే బీహార్లో, సారీ బీజేపీలో. అటువైపు ఏమో కమ్యూనిస్ట్ వాళ్ళకి వాళ్ళ ట్రేడ్ యూనియన్ ఆ కల్చర్లో ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏం అక్కర్లేదు, మందు అక్కర్లేదు, డబ్బులు అక్కర్లేదు, బిర్యానీ అక్కర్లేదు, వచ్చి పనిచేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే. హ్మ్. ఓకే.
అది వీళ్ళ దగ్గర కల్చర్ లేదు.
హ్మ్.
వాడికి ఇస్తేనే వాడు బూత్లో కూర్చుంటాడు కాంగ్రెస్ వాడు.
<chuckles>
పొద్దున అడిగి ఇన్ని వేరు రెండు వేల రూపాయలు ఇస్తేనే వాడు బూత్లో కూర్చోకుండా కూర్చోడు అక్కడ.
ఓకే.
ఇది నార్మల్, అంటే కాడర్ బేస్ పార్టీకి ప్రాబ్లం ఉండదు. ఒకసారి ఇన్స్ట్రక్షన్ పోతే వాళ్ళు ఫాలో అవుతారు ఆర్మీ లాగా.
హ్మ్. హ్మ్.
సో బీహార్ ఎలక్షన్లో రాహుల్ గాంధీ చేసే ఆరోపణలు ఏ ఈజీగా కొట్టుపడేయచ్చు, ఆల్రెడీ కొట్టుపడేశారు.
హ్మ్.
మాదా మాదాపూర్లో చూసాం మనం, ఆయన చెప్పిన ఓటర్లు నాలుగు సార్లు ఓట్ చేసి అని చెప్పారు.
హ్మ్.
సరే ఆ ప్రూఫ్ చూపించమంటే టిక్ చూపిస్తున్నాడు.
హ్మ్. మీకు చూపిస్తున్నారు.
టిక్ నేను కూడా కొడతాను కదా కూర్చొని, ఓ పేపర్లో టిక్ కొట్టడానికి ఎంతసేపు పడుతుంది?
ఆ బుక్‌లెట్. యాహ్!
ఎలక్ట్రల్ ఆఫీసర్ సైన్ చేసిన సిగ్నేచర్ చూపించమంటే చూపించట్లేదు.
చూపియండి. గెజిట్. అవును.
అది చేయడు, ఎందుకంటే అబద్ధం అది. ఎనీవే అది టెలివిజన్ కోసం చేస్తున్నాడు. మొన్న కూడా చేసిన దాంట్లో ఆరోపణ ఏం చేశాడు, ఆలంద్ అని కాన్స్టిట్యున్సీ కర్ణాటకలో ఆరు వేల మంది ఓటర్ని డిలీట్ చేయడానికి ట్రై చేశారని చెప్పారు.
హ్మ్.
కరెక్ట్, డిలీట్ చేయడానికి ట్రై చేశారు, దాంట్లో డౌట్ లేదు.
అవును. హ్మ్.
కానీ డిలీట్ చేసి చేయొచ్చా? చేయలేరు, ఎందుకంటే అది డేటాబేస్ లైవ్ కాదు.
ఓకే. అవును.
డేటాబేస్ ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంటుంది. ఆయన ఉన్న ఓటర్ లిస్ట్ని చేంజ్ చేయడానికి ట్రై చేశారు ఎవడో,
హ్మ్. చేంజ్ అవును. మరి కొన్ని రోజులు ఈసీఐ కూడా Telangana as well as all the states of E C I కూడా అఫీషియల్ వెబ్‌సైట్ కొన్ని కొన్ని సార్లు క్రాష్ అయినట్టుగా, కొన్నిసార్లు డేటా తీసినట్టుగా కూడా సోషల్ మీడియాలో వచ్చింది.
అది క్రాష్ అవుతుంది. ఎందుకంటే
Even though we checked previously అంటే రాట్లేదు సార్. అది ఎలా చూడొచ్చు మనం దాన్ని?
అదేంటంటే ఎన్ఐసి లాంటి ఆర్గనైజేషన్ అంత ప్రొఫెషనల్ కాదు. National Informatics Centre, government of ఇండియాది, అది ఒక ప్రొఫెషనల్గా మెయింటైన్ చేయరు వాళ్ళు.
హ్మ్. centres. yeah! Okay.
Typical government organisation, tender పిలుస్తారు, టెండర్లో కూడా రాణిగంజ్లో కూడా అప్లై చేస్తాడు.
హ్మ్.
అట్ అది ఎట్లా ఉంటుంది మనకు తెలుసు. దాని తర్వాత సర్వర్ ఉండదు, ఏముండదు, క్రాష్ అవుతుంది.
ఓకే.
ఎనీవే ఇప్పుడైతే చాలా ఇంప్రూవ్ అయింది, ఇప్పుడు ప్రాబ్లం లేదు ఎలక్షన్ కమిషన్ సైట్లో.
హ్మ్.
నేను మొన్న నేను చంద్రాయన్ కూడా చెక్ చేశాను ఒకసారి, నాకు అప్పుడే దొరికింది ఆరు లిస్టులో ఆరు ఆరు మంది పేర్లు పేజ్ వన్లోనే దొరికింది నాకు, డూప్లికేట్ అని చెప్పేసి చాలా క్లియర్గా తెలిసిపోయింది.
ఓకే. గ్రేట్.
సో ఎలక్షన్ కమిషన్ కూడా తీసేస్తున్నారు. రెండోసారి చూసినప్పుడు పేర్లు లేవు, డూప్లికేట్లు అన్నీ పోయినాయి. అంటే వాళ్ళు రెగ్యులర్గా చెక్ చేస్తున్నారు అనమాట.
ఓకే. ఇది చేస్తున్నారు. వెరిఫైయింగ్.
చాలామంది అడిగారు ఎస్ఐఆర్కి స్పెషల్ రివిజన్కి డిఫరెన్స్ ఏంటి, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏంటి, స్పెషల్ రివిజన్ ఏంటి.
ఓకే.
రివిజన్ అనేది ఎలక్షన్కి ముందు మీ ఇంటికి వచ్చి ఉన్న సురేష్ గారు ఉన్నారు, సో టిక్ చేసి వెళ్ళిపోతారు.
హ్మ్. బీఎల్‌ఓ.
మీ అమ్మగారు నాన్నగారు ఉన్నారు అనుకోండి, మీరు ఏమో బెంగళూరులో పనిచేస్తే కూడా వాళ్ళు ఏమంటారు, లేదు మా కొడుకు ఇక్కడ ఉన్నా అంటే ఎప్పుడే బయటికి వెళ్ళండి అంటారు.
బీఎల్‌ఓ ద్వారా.
అబద్ధం యాక్చువల్లీ. వాడు ఏం చేస్తాడు, అది ఏం పోయిందని వాటికి కొట్టేసి వాడు వెళ్ళిపోతాడు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అట్లా కాదు. ఫస్ట్ రెండు వేల రెండు వేల రెండు మూడులో చేసాం లాస్ట్, ఇరవై సంవత్సరం ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు.
ఓకే.
దాంట్లో ఏం చేస్తారంటే ఒక ఫామ్ ఇస్తారు మీకు కొత్తగా. ఆ ఫామ్లో మీ పేరు, మీ అమ్మగారు నాన్నగారి పేరు, మీ అడ్రస్సు, మీ EPIC number, last EPIC number enter చేసి, మీ ఆధార్ ఉంటే ఆధార్ కూడా ఆప్షనల్గా ఎంటర్ చేసుకోవచ్చు. డిక్లరేషన్ ఇస్తున్నారు, ఏదో ఒక ప్రూఫ్ ఇస్తారు, tenth class certificate, birth certificate ఏదైనా పెట్టేస్తారు. దాంతో బిఎల్ఓ లెవెల్కి వెళ్తుంది. బిఎల్ఓ చెక్ చేసి డౌట్ ఉంటే మీ ఇంటికి వచ్చి చెక్ చేసి మళ్ళీ అది అప్రూవ్ చేస్తారు. దానికి అసెస్ చేయడానికి ఒక్కొక్క పార్టీకి blue level booth level agents ఉన్నారు, బిఎల్ఏస్ అంటారు వాళ్ళు. బీజేపీకి ఉంటారు, కాంగ్రెస్కి ఉంటారు. So booth number so and so పది మంది ఉంటారు ఏజెంట్లు. దాంట్లో ఐదు మంది, మూడు మంది కాంగ్రెస్ నుంచి, మూడు మంది బీజేపీ నుంచి, మూడు బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు ఇక్కడ. వాళ్ళు కూడా అప్రూవ్ చేయాలి. వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. వాళ్ళు కూడా అరే సార్ ఈయన లేడు సార్, ఈయన పోయిండి ఇక్కడ లేదు ఇప్పుడు అని చెప్తారు. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేద్దాం, వీళ్ళందరూ ఇంటికి వెళ్తారు. ఊర్లలో సర్పంచ్తో వెళ్తారు. సార్ ఈయన చనిపోయింది సార్, ఆరు నెలలు చనిపోయింది చెప్తారు.
ఎలా ఉంది
ప్రూఫ్. వాళ్ళ ఇంటికి వెళ్తారు, అమ్మ ఏమైందా, పోయిందన్న కథ కట్ చేసేస్తారు. సో చాలా మెథాడికల్గా జరిగే ప్రాసెస్ ఎస్ఐఆర్. మూడు నాలుగు సార్లు చెకింగ్ ఉంటుంది.
ఓకే.
సో ఎస్ఐఆర్ చేయాల్సింది చాలా కంపల్సరీ, ఎందుకంటే ఒకటి డూప్లికేట్ ఓటర్స్ తీసేయచ్చు, చనిపోయిన వాళ్ళు తీసేయచ్చు, నెక్స్ట్ మైగ్రేటెడ్, అక్కడి నుంచి బాంబేకి వెళ్ళిపోవడం, బెంగళూరుకి వెళ్ళిపోయాడు, హైదరాబాద్కి వెళ్ళిపోతే మైగ్రేటెడ్ పర్మనెంట్, అక్కడ వాళ్ళని రిజిస్టర్ చేసుకుంటాడు మళ్ళీ.
మైగ్రేటెడ్
ఇదే జరిగింది. కానీ దానికి ఇంత పెద్ద గొడవ చేశారు సుప్రీంకోర్టు, కానీ సుప్రీంకోర్టు ఏం పట్టించుకోలేదు. Next hearing I think eight October ఎయిత్కో ఎక్కడ ఉంది నెక్స్ట్ హియరింగ్ సుప్రీంకోర్టులో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.